ఈ పువ్వుని చూడండి, శివునికి ఇష్టమైన పువ్వు ఇది. శివలింగం లాగానే ఉంటుంది, అంతే కదా?
ఉమ్.
చెప్పు.
ఇంకో శివలింగం ఆకారంలో పైన ఇట్లా పడిగే ఉంటది కదా ఫ్రెండ్స్. అగో మన ఎంత తెలియని వాళ్ళకైనా చూడగానే అర్థమైపోతుంది.
Hi friends, welcome to my channel Kirrak Kaka. ఇవాళ మంచి వీడియో అంటే మంచి వీడియో ఫ్రెండ్స్ ఇది. ఎందుకంటే శివునికి ఇష్టమైన ఒక మంచి పుష్పం చూపించబోతున్నా, ఆ చెట్టు కూడా చూపించబోతున్నా. ఆ పువ్వుకున్న ప్రత్యేకత, ఆ చెట్టు ఎట్లుంటుంది మీకు ఇవాళ మంచిగా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. కొత్త వస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, కొత్త వస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఫస్ట్ పువ్వు చూపిస్తాను, తర్వాత ఆ చెట్టు కాడికి పోదాం. నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్ ఆ చెట్టు, ఆ చెట్టు అదే దగ్గరకు పోయి కూడా చూపిస్తాను, ఓకేనా? తప్పకుండా వీడియో పూర్తిగా చూడండి, లైక్ చేసి చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? చూడండి. ఇది ఏమంటారు ఈ పువ్వును?
నాగలింగ చెట్టు.
ఇది నాగలింగం చెట్టు అంటారు ఫ్రెండ్స్. ఇది పువ్వు. చెప్పు ఇప్పుడు ఇక దీన్ని నీకు.
ఇగో నాగలింగ అంటే ఇగో నాగ అంటే నాగం పాము కదా ఫ్రెండ్స్, ఇగో పాముది. ఇక లింగ అంటే ఇగో లింగాకారంలో ఉంది. ఇగో ఇది పాము, ఇది లింగాకారం, అందుకే నాగలింగ చెట్టు అని దీనికి పేరు. స్మెల్ కూడా చాలా బాగుంది. మరి ఇది ఎప్పుడు పూస్తాయో అంత తెలియదు నాకు కూడా, కానీ ఇప్పుడు పెరిగినాయి అంటే ఏ కాలంలో ఏ సీజన్లో.
ఇప్పుడు పూసినాయి ఇక. అట్లేం లేదు, ఇప్పుడు పూసినాయి అంటే ఇప్పుడు పూస్తాయి అన్నట్టు అర్థం.
చాలా బాగుంది స్మెల్, ఆకారం కూడా ఎంత మంచిగా ఉంది. శివుడికి ఇష్టమైన ఫ్లవర్, శివుడికి ఎక్కుతుంది.
ఏ ఇంతవరకు పువ్వు స్మెల్ నేను కూడా చూడలేదు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా మంచిగా ఉన్నది, కొత్త స్మెల్ ఇది, ఓకేనా? ఇంకా
బాగుంది.
ఏ ఎక్కడ దేంట్లో దేంట్లో వాడతాడు అన్నట్టు.
ఇది అది మన స్ప్రేలలో కూడా వాడుతుండొచ్చు ఫ్రెండ్స్ దీన్ని. స్మెల్ అయితే అట్లే.
ఓకే ఫ్రెండ్స్, ఇక ఇప్పుడు మనం ఆ చెట్టు కాడికి పోదాం. ఆ చెట్టు ఎట్లుంటుందో చూపిస్తా చూడండి, ఓకేనా? ఈ చెట్టు అదే ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ చెట్టు ఇదే. అంతా కంప కంప ఉన్నది చెట్టు ఇదంతా. మేము దీని దగ్గరికి వచ్చినప్పుడు మాకు కూడా తెలియదు ఏంటంటే, మేము కూడా చూసినప్పుడు మాకు చెప్పారు ఇక్కడ ఉన్న వాళ్ళు. ఆ పువ్వును పువ్వు చూసే వరకు మాకు మంచిగా అనిపించింది. ఆగినాం, ఆగితే ఇది శివునికి ఇష్టమైన పువ్వు అని చెప్పి చెప్పారు. తర్వాత ఈ పువ్వు పేరు కూడా చెప్పారు. అక్కడ ఒక పువ్వు కాసింది చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ కనిపించిందా? ఇగో ఇక్కడ మంచి కాసింది పువ్వు, మస్తుంది కానీ పువ్వు మంచిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్ ఆ పువ్వుని చూస్తే.
పైన కూడా పెరిగినాయి చూడు ఎంత బాగా పెరిగినాయి.
అదే అక్కడ ఉన్నాయి కదా మీరు ఆగో నాగలింగం చెట్టు అంటారు. ఇగో పూత కూడా కాసింది ఫ్రెండ్స్ ఇక్కడ పూత. చెట్టు అయితే ఇట్లుంటుంది ఫ్రెండ్స్, నాగలింగం చెట్టు ఇట్లుంటుంది మొత్తం. ఇంకో లోపల కూడా పడ్డాయి కొన్ని పూలు. ఈ చెట్టు అయితే ఇట్లుంటుంది.
అన్ని చెట్లకి పేర్లలాగా కిందికెంచి ఉంటే దీనికి పక్కకెంచి ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. సైడ్లకి మన మర్రి ఊడల్లాగా వచ్చినాయి మొత్తం. వాటికే మళ్ళా కాయలు పువ్వులు చూడాలి. ఒకటి తీసుకుపోయి ఇది తీసుకుపోయి పెరుగుతుందని.
ఇంకా పూత, ఇక్కడ పూత. మరి ఏ కాలంలో దీనికి బాగా కాయలు వస్తాయో తెలియదు. నాగలింగం చెట్టు శివునికి పరమ ఇష్టమైన చెట్టు అంటే ఇది.
ఆ చెట్టు పేర్లోనే ఉంది కదా నాగలింగం. ఎంత తెలియని వాళ్ళకైనా తెలిసిపోతుంది.
కింద చూడండి, కింద ఏం లేదు. మళ్ళీ మధ్యలోకి వచ్చిన తర్వాత ఇట్లా ఊడల టైప్లో ఈ కట్టు ఏమంటారు, ఈ గుబురు గుబురు ఇవి ఉన్నాయి. ఇదంతా చెట్టే ఫ్రెండ్స్ ఇది. ఈ కట్టే చూడండి ఎట్లున్నది.
మర్రి ఊడల్లాగా చెట్టుకే వచ్చినాయి అన్నీ.
ఇంకా ఇది మనం ఎండిపోయిన కట్టెలు అనుకున్నారు, చెట్టు ఇదంతా. ఇవన్నీ మనకు ఊడలకు ఎట్లుంటాయో అట్లాంటి చెట్టు ఇది. ఓకేనా? ఇగో కాయలు, ఇదంతా ఏమంటారు ఎండిపోయిన కట్టెలు కాదు ఇవి, మొత్తం చెట్టే. ఇక కొంచెం పైకి పోతే మళ్ళీ చెట్టు, మళ్ళీ పైకి పోతే ఇక చెట్టే. ఇక మీకు మధ్య మధ్యలో ఇట్లా పొరక పొరక ఉంటుంది, తర్వాత పైకి పోతా అంటే చెట్టే. ఇదేంటంటే దీనికి ముళ్ళు గిట్ల ఏముండే ఫ్రెండ్స్, అంతా మంచిగానే ఉంటుంది. ముళ్ళు గిన్నెలు ఏముండవు, నార్మల్ మన ఓ మర్రి కూడా లక్కనే ఉంటుంది. ఇక ముళ్ళు గిట్ల ఏముండవు, గిట్ల ఉంటుంది, మర్రి కూడా లక్క ఉంటుంది. ఏందో మాకు మరి ఏందో కానీ మాకు ఇట్లా జరుగుతుంది ఫ్రెండ్స్ అప్పుడప్పుడు. పట్టుకో, ఎందుకు
చెట్టు పెడదామని
చెట్టుకు ఎందుకు ఇట్లా కొన్ని కొన్ని సన్ టైంలో మనకు ఇట్లా కలిసి వస్తాయి. దూరం నుంచి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్, ఇట్లుంటుంది చెట్టు ఫైనల్గా. చెట్టు ఇట్లుంటుంది ఫైనల్గా. ఇంకా దూరం నుంచి చూపిస్తా. కొత్త వస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇట్లుంటుంది చెట్టు. ఇది ఫైనల్గా ఇట్లుంటుంది. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నా. చెప్పండి మీరు కూడా కామెంట్లో దీని గురించి మీకు ఏమైనా తెలిస్తే, ఈ చెట్టు ఈ చెట్టు యొక్క ప్రత్యేకత ఇంకా ఏమైనా ఉంటే చెప్పండి, మాట్లాడదాం.
తెగుతలేదు. తీసుకుపోయి ఇంటికాడ తొట్టిలో పెడదామంటారు, రావట్లేదు.
తెగుతలేదా?
ఆహా ఇగో ఇది పెరుగుతలేదు.
ఏంటిదే కట్టెనా? ఇంకా అట్లాంటి తిరుగుతుంది. దానికి ఏదైనా టెక్నిక్ ఉంటుంది, పట్టుకో. ఇప్పుడు మనకు రావాలంటే మధ్యలో నుంచి కాదు, ఇక్కడ ఏమంటే ఇక్కడ జెంట్ ఉంటుంది కదా, ఇగో ఈ జెంట్ కాడ తీయాలి. ఈ జెంట్ కాడ ఇగ్గాల
ఇది వద్దు ఇంకా, ఇది రాదు ఇక, వేరేది తీసేయాలి.
ఇలా పట్టుకో. ఇక అన్నది తీయాలి. చెట్టు కూడా బాధపడుతుంది ఇష్టం ఉన్నట్టు చేస్తే.
మరి ఇది మధ్యలో పోయింది కదా, పెరగదిగా.
మరి నీకు ఎట్లా కావాలనే?
ఆడికెళ్ళేది.
మరి ఈడికెళ్ళ తీసుకో. నువ్వు తీసేటప్పుడే కరెక్ట్ తీయాలనే. ఏదన్నా
నేను ఇట్లా ఇరగొట్టగానే ఇరుగుతుంది అనుకున్నా,
కత్తెరను ఏదన్నా తెచ్చి కట్ చేసుకున్నా అయిపోతుండే.
కానీ ఇరుగుతలేదు.
చూడు ఎంత అలక వచ్చింది. టెక్నిక్ ఉంటుంది తెంపాలి. కొంచెం జరుగు. ఓకేనా?
హ్మ్.
మొత్తానికైతే నీకు ఇవాళ రాసి పెట్టున్నది కానీ మా ఆవిడ కోరిక ఇచ్చిన.
హ్మ్.
హ్యాపీయా?
ఆ! ఇట్లా పెడతా. ఇంటికి పోయిన తర్వాత తొట్టి తొట్టిలో పెడతా.
ప్రతి చెట్లు పెడుతుంది ఫ్రెండ్స్ మా ఇంట్లో, ప్రతి చెట్లు పెడుతుంది.
నాకు బాగా ఇష్టం ఫ్రెండ్స్ చెట్లంటే.
కాయలు అయితే మంచిగా ఉన్నాయి. ఈ పువ్వులు కావాలి.
హ్మ్. అందుకే.
ఈ పువ్వు నాకు మస్తు నచ్చింది.
అందుకే.
నీకెట్లా అనిపిస్తుంది?
నాకు చూడగానే ఫస్ట్ అదే అర్థమైంది. శివలింగం ఆకారంలో ఉందని, శివునికి ఇష్టమైన పువ్వు అని అప్పుడే అన్నా.
ఈ రెమ్మలు కూడా గులాబీ రంగుల, ఇది దీనిలో స్మెల్ కూడా ఏ నెంబర్ స్మెల్ ఉంది, అద్భుతంగా ఉన్నది స్మెల్.
హ్మ్. ఆ!
ముక్కు ముక్కు కూడా ఆశ్చర్యం పోతుంది ముక్కు కూడా కదా.
బా వస్తుంది. ఆ! ఆ! చాలా బావుంది.
<laughs> ముక్కు కూడా ఆశ్చర్య ఆశ్చర్యానికి లోనైపోతుంది దీంతో.
<chuckles> హ్మ్.
కానీ
చాలా బావుంది.
హైదరాబాద్లో ఇంత మంచి చెట్టు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది నిజాం కాలం నాటి కట్టడం అన్నట్టు. ఈ కట్టడం లోపలికి మనం వచ్చినాం. ఇది ఇక్కడ ఉంది చెట్టు, నాగలింగం చెట్టు. పురాతన కట్టడం ఉంటుంది దీని పక్క పొంటే. ఈ కట్టడం చూపిద్దామని వస్తే మనకు ఇంకో కొత్త విషయం కూడా తెలిసింది. నాగలింగం అనే చెట్టు ఉంటుంది. ఆ చెట్టుకు ఇట్లా ఏమంటారు శివలింగం లాగానే ఇట్లా ఒక పుష్పం ఉంటుంది అని నాకు లైఫ్లో ఫస్ట్ టైం తెలుసుడు. మనకు ఒక మంచి ఫీలింగ్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేసిన ఇవాళ మీకు కూడా అదే అనిపిస్తుందని అనుకుంటున్నా. మీకు తెలియని విషయాన్ని నేను చెప్పినాని అనుకుంటున్నా. నాకైతే గ్రేటెస్ట్ అనిపిస్తుంది ఈ విషయం. ఏమై చెట్టుని విడిచిపెట్టట్లేదు, ఇంకేం కావాలి?
ఏ గిడ పువ్వు మంచిగుంది కదా! పిల్లలకి చూపిద్దాం తీసుకుపోయి అని. అవునది.
అది తెంపే తిరిగి అట్లా కాదే, నా ఇది ఇట్లా పట్టుకో, ఇది పట్టుకో, పట్టు. ఇగో ఇప్పుడు ఈ పువ్వు తెంపుకుంటున్నాం ఫ్రెండ్స్ మనం, ఓకేనా? పట్టుకో. ఈ పువ్వుని జాగ్రత్తగా తెంపాలి. ఇప్పుడు చిన్నప్పటి నుంచి నేను ఫైల్మాన్ ఫ్రెండ్స్.
హ్మ్.
ఫైల్మాన్ మీన్స్ ఎట్లయినా ఎక్కుతా, ఎట్లయినా తెంపుతుంది. అంత దూరంలో ఉన్నది మనం ట్రిక్కులు ట్రిక్కులు ప్రదర్శించి కిందికి తీసుకురావాలా. రైట్. ఇది ఎండిపోయిన కట్టేనే ఫీల్ కావద్దు, ఫస్ట్ చెప్తాను. బో గట్టిగా ఉంది కదనే.
హ్మ్. <chuckles> ఈ కొమ్మ తీసుకుంటే అది అందుతది చూడు.
ఏది ఇదా?
ఇగో ఇదా అదే ఆ!
ఏది గీదా?
ఇగో ఇది. అహా! దాని పక్కది. ఆ! గి
ఏం జేంటు లేదు దీనికి, జేంటు లేదు. బా
ఇగో నువ్వు దీన్ని పట్టుకో. దీన్ని అది కిందికి ఆ!
గిదానా?
ఆ! అది కిందికి వంగుతది. హ్మ్. దానికే ఉంది.
వస్తలే.
పైకి పైనుంది కదా! దీనికే ఉన్నట్టుంది అటాచ్.
ఇదే.
ఎటు చూస్తావు, ఏం తీస్తావు, వస్తలేదు కానీ
హ్మ్. ఇంకా
కష్టం పడుతున్నా కానీ వస్తలేదు పువ్వు.
ఇందాక కట్టేది అది నువ్వు తీసింది.
ఏదైనా పెద్ద కట్టు ఉంటుంది చూడు సైడ్లలో, ఏదైనా కారు మీద పెట్టింది పువ్వు. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే చెట్టు చాలా మంచిగా నచ్చింది. ఏంటంటే ఈ కింద మనం పూలు తెంపుకోవడానికి కూడా పైకి ఎక్కడానికి కూడా ఛాన్స్ లేకుంటుంది చెట్టు. డిఫరెంట్గా ఉంది ఫ్రెండ్స్ ఈ చెట్టు అయితే నాకు డిఫరెంట్ అనిపించింది. ఏంటంటే కింద కరెక్ట్ ఉంది, మళ్ళీ చెట్టు ఎక్కరాకుండా ఆ పొరకలు పొరకలు ఆ పూలు తెంపరాకుండా. ఇంతకుముందు ఒక పువ్వు తెంపిన ఆ పువ్వు ముట్టుకోగానే ఇట్లా ఇచ్చుకపోయింది. ఏమంటారు చూపియే, ముట్టుకోగానే కథ ఇది మొత్తం రెమ్మలు ఇచ్చుకపోయింది పువ్వు.
ఇది. హ్మ్.
నేను ఫీల్ అయినా, బాధపడ్డా. మంచిగా తెంపుదామని చేసిన అక్కడ ఉన్నది కానీ కుదరలే. అక్కడ ఇంకో పువ్వు ఉన్నది, ఆ తెంపాలంటే ఇగో ఇక్కడ నుంచి ఎక్కాలి, ఎక్కాలంటే కుదరని పని అది. ఇగో మావిడ కోరిక మేరకైతే ఇగో తెంపించిన ఇది కొమ్మ. హ్యాపీయా?
హ్మ్.
మంచిగా. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను, మీకు కూడా కొత్త విషయం చెప్పినాను అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా కొత్త వస్తున్నారు లైక్ చేసి తప్పకుండా కొత్త వస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుస్తా. అప్పటిదాకా మీ Kirrak Kaka, tata, bye bye, see you, enjoy.
మా పిల్లలకి చూపిస్తా ఫ్రెండ్స్, వాళ్ళకి కూడా తెలియదు కదా, అందుకే ఇంటికి తీసుకొస్తున్నా. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.